మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, రెండు వేల ఇరవై ఐదు మే నెలలోని కుంభరాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
మంచి విషయం తెలియచేద్దామండి. కుంభరాశి వారికి మే నెలలో మట్టి పట్టుకున్న బంగారమే.
అబ్బో!
అయితే సంవత్సరాంతం విషయంలో చూసుకుంటే బాగలేదు, కానీ మే నెలలో మాత్రం అన్ని విధాలా కలిసొస్తుంది ఈ రాశి వాళ్ళకి.
అవును.
చక్కని మాసం అని చెప్పాలి. అంటే అనుకూలమైనటువంటి మాసం. ఈ రాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలు చేసుకుంటే గవర్నమెంట్ జాబులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు, అలాగే లేదా ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ఉంది. విదేశీ యానయోగం గురించి అయితే చెప్పనక్కర్లా, ఆటోమేటిక్గా వీళ్ళు ప్రయత్నం చేసుకుంటే వెంటనే నెరవేరే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్తారు. ఈ కుంభరాశి వాళ్ళకి ఈ మే నెల అనేది అన్ని రంగాల వారికి కూడా, అంటే కుంభరాశిలో అన్ని రంగాలు వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారాలు అయితే చిన్న వ్యాపారం అయినా సరే బాగా రాణిస్తారు. ఎప్పుడు చూడనటువంటి ఆదాయాన్ని చూస్తారు. పెద్ద వ్యాపారాలు కానీ బాగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అంటే వ్యాపారాల విషయాలలో మంచి తెలివితేటలు ప్రదర్శిస్తారు. చాకచక్యమైనటువంటి నైపుణ్యమైనటువంటి వ్యాపారాన్ని చేయగలుగుతారు. ఇంటా బయట అందరినీ సమ్మోహనపరుస్తారు. అంటే కుటుంబ సభ్యులను కానీ ప్రేమించడం కానీ, వాళ్ళను మెస్మరైజ్ చేయడం కానీ, బయట వ్యక్తుల్ని ఆకర్షించడం కానీ, వీళ్ళ పనులన్నీ కూడా అందరి చేత పూర్తి చేయించుకోవడం కానీ, అనేక రంగాలలో కూడా మంచి తెలివిగా నడుచుకోవడం కూడా జరుగుతుంది.
ఓకే.
ఈ కుంభరాశి వాళ్ళకి ఈ మే నెలలో ప్రతి విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారాలతో పాటు వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. అనుకోకుండా ఊహించని విషయంగా ఊహించని విధంగా వీళ్ళకి ఉన్న ఫలాన వెంటనే కుదిరే అవకాశం ఉంది పెళ్లి సంబంధాలు. అంటే ఏంటంటే చూసొద్దాం అవుతుందో లేదో అని వెళ్ళారనుకోండి, ఏకంగా సంబంధాలు అక్కడే నిశ్చయించుకునేసి ఎంగేజ్మెంట్ కూడా చేసుకునే అవకాశం అన్నట్టుగా ఉంటుంది.
ఓకే అయిపోతుంది ఉంటుంది. ఓకే.
లేదు ఇంకెందుకు అవసరం లేదు, ఒకేసారి వివాహమే పెట్టేసుకుందాము అన్నట్లుగా మళ్ళీ మధ్యలో నిశ్చయితాంబూలాలు ఇవన్నీ ఎందుకు, ఒకేసారి వివాహమే చేసుకుందాం అన్నట్లుగా కూడా ఉంటుంది.
ఉంటుంది.
అంటే ఒక మెరాకిల్గా ఉంటుంది ఈ కుంభరాశి వాళ్ళకి. విద్యార్థులకి బాగుంటుంది, చిన్నపిల్లలకి సంతాన విషయంలో కూడా కలిసి వస్తుంది. వీటితో పాటు చాలా చాలా ఏళ్ల నుంచి, చాలా సంవత్సరాల నుంచి కోర్టు వ్యవహారాలు పీడిస్తున్నటువంటివి, వీళ్ళను పట్టి దీర్ఘకాలికంగా బాధిస్తూ పీడిస్తున్నటువంటి కోర్టు వ్యవహారాలన్నీ కూడాను ఈ నెలలో కొట్టేసే అవకాశం ఉంది. అంటే వాటిని నుంచి వీళ్ళు బయటపడతారు.
ఉమ్.
ఆ కోర్టు వ్యవహారాల నుంచి బయటపడడం, ఆనందాన్ని వ్యక్తం చేయడం, సంతోషంగా సెలబ్రేషన్ చేసుకోవడం, అంటే మనం పుట్టినరోజు బర్త్డే జరుపుకున్నట్టుగా వాటి నుంచి బయటపడి వాళ్ళు పార్టీలు చేసుకోవడం, ఇట్లాంటి అనేకమైనటువంటి అభివృద్ధిపరమైనటువంటి విషయాలలో బాగా కలిసి వస్తుంది.
ఉమ్. ఓకే.
ఇవే కాకుండా గృహప్రవేశం చేయడం కానీ, గృహారంభం చేయడం కానీ, కట్టిన ఇల్లును కొనడం కానీ, నూతన గృహయోగం కూడా ఈ నెలలో కలిసి వచ్చే అవకాశం ఉంది.
ఉమ్.
మళ్ళీ మిగతా మాసాల్లో అనుకుంటే నెరవేరకపోవచ్చు, కానీ ఈ నెలలో అనుకోని ప్రయత్నం చేస్తే ఈ నెలలోనే అయ్యే అవకాశము ఉంది.
ఈ మాసంలో ఉంది. ఓకే.
ఈ నెలలో మొదలు పెట్టడం వల్ల కూడా ఈ రాశి వారికి ఇంకా కాదు అనేది లేకుండా వెనక ముందైనా కూడా నెరవేరే అవకాశము ఉంది.
నెరవేరు. ఉమ్.
చక్కగా ఈ రాశి వారికి అన్ని విషయాలలో బాగుంటుంది.
ఉమ్.
అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎప్పటి నుంచో దీర్ఘకాలికంగా పట్టి పీడిస్తున్న ఆరోగ్యపరమైన సమస్యలు, చర్మ వ్యాధులు కావచ్చు, లేకపోతే గాయాలతో బాధపడుతున్నటువంటి వా కావచ్చు, ఇవన్నీ కూడా వీటి నుంచి ఈ నెలలో రికవరీ అవుతారు.
ఉమ్. ఓకే.
ఆర్థికపరమైనటువంటి విషయాలలో కూడాను భార్య తరపు నుంచి ఏదైనా సహాయం పొందడం కానీ, అంటే అత్తమామ గారింటి నుంచి సహాయం అందడం కానీ, లేదంటే అన్నదమ్ముల నుంచి ఏదైనా సహాయం పొందడం కానీ, ఇది కాకపోతే స్నేహితుల నుంచి సహాయం పొందడం కానీ, ఆర్థికపరమైనటువంటి విషయాలలో కూడా ఉన్న ఫలానా ఎవరో ఒకరు మూలకంగా ధనం వచ్చే అవకాశము ఉంది.
ఉమ్. ఉమ్.
అలాగే అనుకున్న పనిని పూర్తి చేస్తారు.
ఉమ్.
ప్రతి విషయాల శత్రువులు కూడా మిత్రులయ్యే అవకాశము ఉంది.
వావ్.
శత్రువుల నుంచి వీళ్ళు బయటపడతారు.
ఉమ్.
అంటే శత్రువు కూడా మిత్రుడు అవుతాడు, లేదా వీళ్ళు శత్రువుని మిత్రుడిగా మార్చుకుంటారు కూడా.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ విధంగా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇంకా వీడు ఎప్పటి నుంచో శాశ్వత శత్రువు అనుకున్నవాడు, వీడు మనకు అన్ని విధాల నష్టాన్ని కలగచేసేవాడు, వీడు శాశ్వతమైన శత్రువు అనుకునేవాడు కూడా వీళ్లకు సహాయపడతాడు.
ఓకే.
అదే ఒక మెరాకిల్.
ఉమ్.
అంటే అదృష్టం అంటే ఎలా ఉందో అనేది ఒక్కొక్కసారి కొన్ని విషయాలలో ఊహించని విధమైనటువంటి అదృష్టాలు కలిగే అవకాశం కూడా ఉన్నాయి.
ఇలా ఉంది
అటువంటి విషయాలలో చూసుకుంటే కుంభరాశి వారికి మే నెలలో మంచి అదృష్టమైనటువంటి మాసం అనే చెప్పాలి.
చెప్పాలి. గురుగారు, వీరు ఎలాంటి పరిహారాలను చేసుకోవచ్చు అంటారా?
మంచి విషయమే. ఎందుకంటే అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి కాబట్టి అవసరం లేదు, కానీ చేసుకోవడం వల్ల ఇంకా మంచిది.
ఉమ్. ఓకే.
అంటే కాగల కార్యం ఇంకా కూడా తొందరగా నెరవేరుతుంది, వెనక ముందైనా కూడా నెరవేరే తీరుతుంది.
ఓకే. ఉమ్.
ఈ రాశి వాళ్ళు నవగ్రహాలను ఆదివారం, శనివారం.
ఉమ్.
లేదు ఇది కాకపోతే ఈ మాసంలో మంగళవారం రోజైనా సరే రాహుకాలంలో, మంగళవారం రాహుకాలంలో అంటే కుదరకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు చేసే వృత్తి వ్యాపారాలు, బిజినెస్ల వల్ల కుదరదు కాబట్టి ఈ రాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు ఆదివారం సాయంత్రం రాహుకాల సమయం అంటే నాలుగున్నర ఆరు రాహుకాలం ఆదివారం.
ఉమ్. ఉమ్.
అలాగే అది కుదరక పక్షాన సో శనివారం, శనివారం అంటే ఉదయము తొమ్మిది నుంచి పదిన్నర రాహుకాల సమయం.
ఉమ్. ఉమ్.
ఈ రాహుకాల సమయంలో ఈ కుంభరాశి వాళ్ళు నవగ్రహాలకి వీలైనంత వరకు అందరికీ కూడా తొమ్మిది రకాల నవధాన్యాలను పెట్టి తొమ్మిది ప్రదక్షిణలు చేసుకొని ఈ రాశి వాళ్ళు, అలాగే చిన్న పిల్లలకి చాక్లెట్లు కానీ స్వీట్లు కానీ శనివారం రోజు ఆ రాహుకాల సమయంలోనే చాక్లెట్లు కానీ స్వీట్లు కానీ చిన్న పిల్లలకు పంచినట్టు అయితే వీళ్లకు ప్రతి కార్యము నెరవేరుతుంది.
ఉమ్. ఉమ్.
అంటే ఆనందము, సంతోషంగా ఎంత పనినైనా సరే, కష్టపడైనా సరే, శ్రమించైనా సరే, లేదా ఈజీగానైనా సరే ప్రతి పనిని కూడా పూర్తి చేయగలుగుతారు.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.